మరి మనందరి లక్ష్యం ఒకటే, ఎవరెవరికి ఏ అవకాశం ఉందో ఆ అవకాశం ద్వారా మన లక్ష్యాన్ని చేరుకోవాలి. మరి మా క్షేత్రం ప్రారంభమైంది ఒక వ్యవసాయంతో. అద్భుతంగా వ్యవసాయం చేస్తున్న సమయంలో పత్రిసారు ఆ ప్రదేశానికి అడుగుపెట్టాడు. నేను అంతకు మునుపే ఒక 3 సంవత్సరాల నుంచి నేను న్యాచురల్ ఫార్మింగ్ అని చేస్తూ పత్రిసారు వచ్చే సమయానికి అప్పటికి ఒక కలెక్టర్ అవార్డు తీసుకొని న్యాచురల్ ఫార్మింగ్లో అద్భుతమైన రిజల్ట్స్ని నేను తీసుకొని ఉన్నాను. అంత అద్భుతంగా నేను ఒక అద్భుతమైన ఒక పంటను ఎలా తీయాలి అనేదాన్ని నేను సాధించాను. అంటే ఒక 40 సంవత్సరాల క్రితము ఇవేమీ లేవు, కెమికల్ లేవు. మనం చక్కగా మంచి ఆరోగ్యం పండేది, ఆరోగ్యం ఉండేది, మంచి పంటలు పండేది. కానీ రాను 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 ఈ గ్రీన్ రెవల్యూషన్ అని వచ్చి తర్వాత మొత్తం మారిపోయింది. నేను ఈ వ్యవసాయానికి వచ్చినప్పుడు నేను కెమికల్ ఫార్మింగ్ మా ఫాదర్స్ వాళ్ళు అదే చేసేవాళ్ళు. దాంట్లో నేను ప్రారంభమై నేను దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్న సమయంలో నాకు సుభాష్ పాలేకర్ గారి వారి ద్వారా న్యాచురల్ ఫార్మింగ్ అనేది తెలిసింది. ఆ సమయంలో నేను ఎగ్జాక్ట్గా చక్కగా ఎన్ని ఒడిదుడుకులు పడినా చివరికి మంచి రిజల్ట్స్ తీసుకొచ్చాను. ఒక అద్భుతమైన రిజల్ట్ పొందాను. ఎలా ఏ స్థాయికి వచ్చిందంటే నా న్యాచురల్ ఫార్మింగు నేను స్టార్టింగ్లో నేను పండించిన పంటని ఎక్కడ అమ్మాలో తెలియదు, అది దాని విలువ వాళ్ళకి తెలియదు, అలాగే కొనుక్కునేవాళ్ళు. ఒకరోజు పేపర్లో రావడం వల్ల నా గురించి రిషి వ్యాలీ స్కూల్ వాళ్ళని వాళ్ళు అక్కడ దగ్గరలో ఒక 60 కిలోమీటర్ దూరంలో వాళ్ళు మా వ్యవసాయ క్షేత్రానికి వచ్చి మొత్తం నువ్వు గడ్డిపోస పండించినా మేము కొంటాము అన్నంత మార్కెటింగ్ ఇచ్చారనమాట. అంటే కమిట్మెంట్ అలా ఉండాలి, అలా జరిగింది. నాకు అంత గొప్ప స్థాయిలో చేశాను. సో ఎగ్జాక్ట్ అదే సమయానికి పత్రి సార్ అక్కడికి అడుగు పెట్టడం, దాని తర్వాత నేను కేవలం వ్యవసాయం కోసం ఒక పిరమిడ్ని తయారు చేసి ఉంచితే ఈరోజు అది పిరమిడ్ జేతవనంగా రూపాంతరం చెందింది. మరి ఆ ప్రారంభం అదే, మరి మన లక్ష్యం కూడా అదే ఉండాలి. ఏంటంటే మొట్టమొదటిగా గ్రామీణం మార్పు చెందాలి. గ్రామీణం ఏ రోజైతే మార్పు చెందుతుందో, గ్రామీణం మార్పు చెందితే మరి పట్టణాలు మార్పు చెందుతాయి, పట్టణాలు మార్పు చెందితే నగరాలు మార్పు చెందుతాయి. మొత్తం మూలమంతా గ్రామీణంలో ఉంది. ఆ గ్రామీణంలో ఉన్న వాళ్ళే రైతులు. ఆ రైతులకి మనం ఈ ఆధ్యాత్మికతని అందించాలి. మరి వాళ్ళకి ఏదైతే ఆధారభూతమైనది ఏంటంటే వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగం ఎప్పుడైతే ఆధ్యాత్మికతతో కూడిన వ్యవసాయ రంగం ఉంటుందో అప్పుడు చాలా అద్భుతంగా వాళ్ళ యొక్క జీవనోపాధి బాగుంటుంది. ఈరోజు ఎలా అయింది అంటే వ్యవసాయ రంగం పూర్తిగా మారిపోయి వదిలేసి, మీకు తెలుసు కెమికల్ ఫార్మింగ్ ఏ స్థాయికి వెళ్ళిపోయిందో. అంటే రేపో మాపో కోసే వడ్ల గింజలు కూడా ఈరోజు మందు కొట్టాలి అంటే ఆ స్థాయిలో కెమికల్ యూజ్ చేస్తున్నారు.
తర్వాత ఇంకో చిన్న చిన్న రైతుల పరిస్థితి ఏమైందంటే, ఉన్న ఆ అర్ధ ఎకరానో ఒక ఎకరా పొలంని ఓన్లీ గడ్డి వేసేసి కేవలం పాల ఉత్పత్తులపైన వెళ్ళిపోతున్నారు. ఒక జెర్సీ ఆవునో హెచ్ఎఫ్ ఆవునో తెచ్చుకొని ఆ పాలకు మాత్రమే అని చెప్పేసి అవి ఏమన్నా కోడిదూలు పుడితే ఆ మరుసటి రోజే అమ్మేస్తారు కషాయ వాళ్ళకి. వాటికి కళ్ళకు గంతలు కట్టేసి వాటిని అమ్మేసి చక్కగా మరి పాలు తీసుకోవడానికి ఆ పాల కోసమే ఈ పంట పాడిని పెంచుతున్నారు. అటువంటి స్థితి నుంచి మనం మార్పు తీసుకురావాలి. మార్పు తీసుకురావాలి అంటే మరి మనం ఆ వ్యవసాయం చక్కగా పండాలి, గోవులు ఉండాలి. మరి ఏదైతే ఈ జెర్సీ ఆవులలో మిగతా ఆవులలో ఏదైతే లాభం ఉందో ఒక నాటి ఆవులోనే లాభం వస్తుంది. ఆ గోమూత్రం కానీ, ఆ పేడ కానీ, ఆ పాలు కానీ, అంతటి ఫెసిలిటీ, అంత రిక్వైర్మెంట్ ఉంది ప్రస్తుతం. మనం హెచ్ఎఫ్ ఆవులోనో వాటిల్లోనో వీటిల్లోనో వచ్చే లాభము వీటిల్లో ఉన్నది. తర్వాత వ్యవసాయం ఇంకెంత వ్యవసాయం ఏ స్థాయికిలో ఉందో మనకందరికీ తెలుసు. వ్యవసాయము చక్కగా ఈ కెమికల్ మానేసి ఈ న్యాచురల్ ఫార్మింగ్ నుంచి పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ అని పేరు పెట్టాం. దానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. పిరమిడ్ స్పిరిచువల్ వ్యవసాయం. సో మన భవిష్యత్తు రాబో రోజుల్లో పిరమిడ్ ఆధ్యాత్మిక వ్యవసాయం ద్వారానే మన భవిష్యత్తు ఉంది. దానికి నేను గత కొద్ది సంవత్సరాలుగా మరి రీసెర్చ్ చేస్తూ మన పరిశోధనా క్షేత్రంగా మన జేతవనంలో మార్చి అద్భుతమైన రిజల్ట్స్ని తీసుకొచ్చాం. చక్కగా ఏం లేదు, మనము ఒకప్పుడు నేను న్యాచురల్ ఫార్మింగ్ చేసేవాడిని, ఓన్లీ గోమూత్రము గోపేడ వీటితో ఏదైతే దొరికేదో, ఇప్పుడు దానికి మరింత అదనంగా ధ్యానాన్ని, పిరమిడ్ శక్తిని ఉపయోగిస్తున్నాం. అది ఒక అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొస్తుంది. రాబో రోజుల్లో మనం ప్రతి చోట అది చేయాలి. రైతుకు కావాల్సింది ఆల్టర్నేట్. రైతు వాడి కడుపు పోషించుకోవాలి. ఆ కడుపు పోషించుకోవడానికి ఏదైతే అవసరం ఉందో దానిని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వ్యవసాయ రంగం నుంచి పాడి వైపు వెళ్ళాడు. కానీ దానికన్నా ఇది మంచిది అని ఏదైతే మనం కనుక తెలియజేయగలుగుతామో అప్పుడు ఆధ్యాత్మికత ఆటోమేటిక్గా వస్తుంది. అరే నాయనా, నువ్వు ఇక్కడి నుంచి మాంసం తినడం మానేయి, చక్కగా ధ్యానం చేసుకో, నీ పొలంలో ధ్యానం చేయి, నీకు మంచి పంటలు పండుతాయి. ఒకప్పుడు రాముడు రాజ్యంలో ఎలా పంటలు పండేవి, 3 పంటలు అద్భుతంగా పండేది. వాళ్ళు ఎంతో కృతజ్ఞతతో వ్యవసాయం చేసేవాళ్ళు, భూమాతను గౌరవించేవాళ్ళు, గోమాతను గౌరవించేవాళ్ళు, ప్రకృతి మాతను గౌరవించేవాళ్ళు. ఈరోజు మరి అలా లేదు, ఎవడో దున్నుతున్నాడు, ఎవడో చల్లుతున్నాడు, ఎవడో కోస్తున్నాడు, అది అలా మారిపోయింది. నువ్వు ఏ రోజైతే చక్కగా ధ్యానం చేసుకొని అహింసలో ఉండి మరి ఆ భూమాతని గౌరవిస్తూ మరి ధ్యానం చేస్తూ నువ్వు పంటలు పండిస్తే చక్కగా మరి నీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అని చెప్పేసి మనం ఎన్నో ప్రయోగాలు చేశాము. అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి. ఊరికే ఒక పిరమిడ్ పెట్టి చక్కగా ధ్యానం చేసి 4 విత్తనాలు చల్లితే చాలు, ఎంతో అద్భుతమైన పంటలు వస్తున్నాయి. బుద్ధుడి కాలంలో బుద్ధుడు ఇలా నడిచి వెళ్తే ఎలా ఉండేదంటే ఆయన తరంగాలతో ఈరోజు పంట వేస్తే రేపు కోసుకునేవాళ్ళు. అంటే మన ఆత్మశక్తికి అంత బలం ఉంది, అంత శక్తి ఉంది.
మనం పిరమిడ్ మాస్టరు మనం చేస్తున్న పని చాలా గొప్పది. పిరమిడ్ అనేది చాలా గొప్పది. మనకు ఎలా పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసుకొని విశ్వశక్తి వస్తుందో మొక్కలకు కూడా అంతే కావాలి, అలాగే విశ్వశక్తి కావాలి. ఏ జీవికైనా ఏ ప్రాణికైనా విశ్వశక్తి అనేది ఇంపార్టెంట్. మరి పిరమిడ్స్ని పెట్టి మనం చక్కగా వ్యవసాయం చేయాలి ప్రతి ఒక్కరూ. అప్పుడు గ్రామీణం మారుతుంది. మూలాలు మార్చాలి మనం. గ్రామీణంలో ఏ రోజైతే మూలాలు మారుతాయో వాళ్ళకి ఈ మాంసం, ఇప్పుడు గొర్రెలు మరి మేకలు కోళ్ళు ఎక్కడి నుంచి పుడుతున్నాయి? గ్రామీణం నుంచే పుడుతున్నాయి. మరి గ్రామీణం మారాలి, వాళ్ళకి ఆల్టర్నేటివ్. ఇప్పుడు రొయ్యల చేపలన్నీ ఇప్పుడు ఈ పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ ఒక వ్యవసాయ పొలంలో నుంచి వచ్చాయి. మరి మూలంలోనే ఆపేయాలి, మూలంలోనే వాళ్ళని చైతన్యం చేయాలి, గ్రామీణంలోనే వాళ్ళని చైతన్యపరచాలి. అందుకు మనకున్న మరొక అద్భుతమైన అవకాశం ఫార్మింగ్, పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్. మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ వాళ్ళకి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని, మరి సత్యాన్ని, ధర్మాన్ని తెలియజేస్తుంది. అప్పుడు చక్కగా వాళ్ళు ఈ మార్గంలోకి వెళ్ళినప్పుడు మంచి వర్షాలు పడతాయి, చక్కగా పంటలు పండుతాయి, ఒక కృతజ్ఞతతో భావంతో ఉంటారు, వాళ్ళు ధ్యానం చేస్తారు. రైతులు అలా మారినప్పుడు ఇంక అంతా మారిపోతుంది. వాళ్ళకి ఇంకా కోళ్ళు పెంచరు. ఇప్పుడు కోళ్ళని ఫార్మింగ్ లాగా అయిపోయింది, పంటలాగా మారిపోయింది. 40 రోజులకి ఈ పంట అనే స్థాయికి వచ్చేసింది. కోళ్ళను ఎలా స్థాయికి వచ్చింది చూడండి. తర్వాత గొర్రెలు, మేకలు చక్కగా బిడ్డల్లాగా పెంచుతారు వాళ్ళు. వాటికి ఏదన్నా కాళ్ళు పాడు కొండకి ఇరిగిపోతే వాటిని బిడ్డలాగా సంకన పెట్టుకొని వాటికి కట్టి కట్టి అన్నీ చేస్తారు. కానీ ఒకనాడు మళ్ళీ అమ్మేస్తారు డబ్బు కోసం. ఇవన్నీ ప్రారంభమయ్యేది గ్రామీణంలో. మరి ఈ గ్రామీణం నుంచి మనము మార్పు తీసుకురావాలి. మరి గ్రామీణంలో మనం చెప్తే ఎంత ఈజీగా కాదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్టర్నేట్ కావాలి, వాళ్ళ కడుపులు పోషించుకోవాలి. మరి ఆ కడుపులు పోషించుకునే దానికి ఒక అద్భుతమైన మార్గం మన పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్. ఎంతో అద్భుతమైన ఈరోజు మార్కెట్ ఉంది. ప్రపంచంలో ఎవరైనా మంచి పంట పండిస్తున్నారంటే వెతుక్కుంటూ వచ్చి కొనే రోజులు వచ్చేసాయి ఈరోజు. రాబో రోజు ఇప్పుడు అందరూ IT students అయ్యారు, అందరూ అయ్యారు, కానీ పంట పండించేవాడు లేదు, మంచి సరైన పంట లేదు, సరైన కూరగాయ లేదు. మరి దీనికి మొత్తం మనం అందరం మంచిగా పంటలు పండించుకోవాలి. మరి ఆ పంటలు పండించుకోవాలి అంటే పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ అనేది చాలా గొప్ప భవిష్యత్తు ఉంది. మన our future is pyramid spiritual farming. మన భవిష్యత్తు పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్. సో ఇది గ్రామీణాన్ని ఎంతో అద్భుతంగా మార్పు చేస్తుంది. చక్కగా పొలాల్లో పిరమిడ్స్ వస్తాయి, పొలం అన్నీ శక్తివంతంగా మారుతుంది. నాకు ఒకనొక రోజు ఒక 1 ఇయర్ బ్యాక్ సార్ చెప్పారు, జగపతిరావు సార్, భూమి చచ్చిపోతుంది నాయన అన్నాడు. అంటే ఈ కెమికల్ వేసి అందులో ఉన్న సూక్ష్మజీవులన్నీ చివరికి ఏ మాత్రం లేకుండా ఇదే అయిపోతుంది నాయన, మరి ఈ భూమిని మనం రక్షించాలి అన్నాడు. ఈ భూమిని మనం రక్షించాలి అంటే దానికి ఆధారభూతమైంది గోమాత. గోమాత ఎప్పుడైతే రక్షిస్తామో ఆటోమేటిక్గా భూమి రక్షించబడుతుంది. ఎందుకంటే భూమికి గోవికి అవినాభావ సంబంధం ఉంది, గోవికి రైతుకు అవినాభావ సంబంధం ఉంది. ఇవి ఉన్నప్పుడే అవి ఒకటికొకటి చక్కగా ఏర్పాటయ్యి ఇవన్నీ రీసైకిల్ అనమాట. దానికి తోడు ఇప్పుడు మనం పిరమిడ్ పెడతాం, చక్కగా ఆ భూమిలో ఎంతో శక్తిని మరింతగా విస్తరిస్తాం. మనం జీవామృతం తయారు చేస్తాం, అందులో ఒక పిరమిడ్ పెట్టి ఆ జీవామృతం పైన ఒక 3 రోజులు ఉంచితే అది ఇంకా 3 రెట్లు శక్తి అధికతమవుతుంది. చక్కగా పొలంలో ఒక 300 రూపాయలు ఒక పిరమిడ్ వేస్తే, ఒక థ్రెడ్స్తో వేసేస్తే పొలంలో చక్కగా అది మంచి రిజల్ట్ వస్తుంది. నేను చూశాను, ఒక అనంతపురం దగ్గరలో ఒక అతను ఒక దానిమ్మ తోట పండిస్తున్నాడు. 10 సంవత్సరాలుగా రాని లాభం ఈసారి వచ్చింది అన్నాడు. ఎందుకు అంటే నేను ఒక మధ్యలో కర్ర పాతి ఒక 4 అటు ఇటు థ్రెడ్స్ లాగాను సార్, పిరమిడ్ సైజులో పెట్టి. 10 సంవత్సరాల్లో లేని చీడ ఈసారి లేదు. అంటే ఆ చీడ పడుతుంది కదా, దానిమ్మకి ఎక్కువ చీడ పడుతుంది, ఈ సంవత్సరం లేదు, మంచిగా పంట వచ్చింది అన్నారు. మరి పిరమిడ్ శక్తికి ఇంతకంటే ఇంకొక ఎగ్జాంపుల్ ఇంకేం కావాలి? సో ఇవన్నీ అద్భుతమైన మన మాస్టర్స్ ఎంతోమంది ఎవరికి వాళ్ళ స్థాయిలో దీన్ని ప్రయోగాలుగా చేస్తున్నారు. మనం దీన్ని ఒక ప్రణాళికంగా గ్రామీణానికి అందించాలి. అప్పుడు మొత్తం పిరమిడ్స్ అయిపోతాయి. ప్రతి పొలము ఎక్కడ చూసినా పిరమిడ్స్ అయిపోతాయి. ఆ పిరమిడ్ అనేది, శక్తి అనేది అందరికీ అవసరమే. నాకెంత అవసరమో మొక్కలకు అంతే అవసరం. అందుకే జేతవనంలో దీనికోసం ఏం చేశామంటే గోశాలకు కూడా పిరమిడ్స్ పెట్టాము, గోవులకు కూడా పిరమిడ్స్ కావాలి. ఇది ఒక నమూనాగా అందరికీ తెలియాలి, ఒక మోడల్గా అందరికీ తెలియాలి. మేమేం చేస్తామంటే మరీ ఎప్పుడు నా మానసికంగా చాలా ఇబ్బంది పడినప్పుడు మన గోశాలకు వెళ్ళి కూర్చుంటాం. గోవులకున్న గొప్ప ఎఫెక్ట్ ఏంటంటే నీకు ఎంత మానసిక పరిస్థితి బాగాలేకపోయినా అక్కడికి వెళ్ళి నువ్వు ధ్యానం చేస్తే ఆ శక్తి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అక్కడ నీకు మానసిక స్థితి చాలా బాగా మారిపోతుంది. గోవుకు అంత శక్తి ఉంది. ఫారెన్లో గోవు గంగడోల్ని పట్టుకొని ఒక గంట సేపు వాడు కౌగిలించుకొని ఉంటే 25,000 ఇవ్వాలి. అంటే నాటి గోవుకి ఎంత శక్తి ఉందో చూడండి, ఎంత విలువ ఉందో, మన భారతదేశం యొక్క గొప్పతనం ఎంతగా ఉందో చూడండి. ఆ గోవులు అంత ఫెసిలిటీ ఉంది. మరి ఈ ప్రకృతి వ్యాలీ చూడండి, ఇంత ప్రకృతి నీకు ఎక్కడ దొరుకుతుంది? ఏం సామాన్యమైన విషయమా? ఎంత గట్టిగా చప్పట్లు కొడదాం. ఇది ఒక మహిమాన్విత ప్రదేశం, ఒక ఔషధ గుణాలతో కూడిన ప్రదేశం. ఈ ప్రదేశానికి రావడమే ఒక అద్భుతం. ఈ మట్టి చూడండి, ఎంత అద్భుతమైన మట్టి ఉందో. నిజంగా ఈ మట్టి ఒక వండర్ఫుల్. ఈ మట్టి బయట ఎక్కడ దొరకదు మీకు, చాలా వాల్యుబుల్. అందుకే ప్రకృతి మాత అంతా ఇక్కడ ఉంది. మనం నేను నా మార్గం, నాకు వ్యవసాయం చాలా ఇష్టం. దానికి తోడు సైంటిఫిక్గా కూడా నేను ఆలోచించడం అనేది నాకు తెలుసు. సో ఈ మా పిరమిడ్ spiritualfarming అనేది మన గ్రామీణానికి తీసుకెళ్ళినప్పుడు మనం ఏదైతే లక్ష్యం అనుకుంటున్నామో ఈ భూమండలం అంతా అహింసాయుత భూమాతని, పత్రిసార్ అన్నాడు, అహింసాయుత భూమాతని నా కల్లారా వీక్షించడం అదే ఆఖరి కోరిక అన్నప్పుడు, మరి అహింసాయుత భూమాత అన్నప్పుడు ఆ రైతు కూడా ఆ పంటలు కూడా మరి అహింసలో పండాలి అనేది నేను నా యొక్క అభిప్రాయం. అది రాబో రోజుల్లో మనం అత్యంత త్వరలో చూస్తాం. So thank you very much sir, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పత్రి మహాకరుణ ధ్యాన మహాచక్రంలో. So thank you, thank you, thank you sir.